మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ గారి ఆదేశాలతో ఈరోజు హుజూర్నగర్ పట్టణంలో, హుజూర్నగర్ మున్సిపాలిటీ పరిధిలో దళిత వాడ అయినటువంటి తిలక్ నగర్లో దగ్గుపాటి బాబురావు గారి ఆధ్వర్యంలో జడ సుధాకర్ గారు ఈరోజు సన్నబియ్యం వండి మాకు వడ్డించి వారి ఆహ్వానం మేరకు ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. గౌరవ మంత్రివర్యులు ఒకటే సూచించారు, ఉత్తమ్ కుమార్ గారు, ప్రతి పేదవాడికి మనం సన్నబియ్యం పంపిణీ చేయడం జరుగుతుంది. ఆ సన్న బియ్యంలో వాళ్ళు ఏ రకంగా సంతోషంగా ఉంటున్నారు, వారి దగ్గర నుంచి ఇంకా ఏమన్నా సలహాలు కానీ సూచనలు కానీ ఏ రకంగా ఇంకా ముందుకు పోతే మంచిగా ఉంటుందో తెలుసుకొని అధికారులకి మరియు మంత్రి గారికి తెలియజేయమని జరిగింది. కానీ ఈరోజు ఈ తిలక్ నగర్లో వాళ్ళు భోజనం వండించి వడ్డించి వండించి మాకు చాలా తృప్తికరంగా ఉంది. గతంలో ఉన్నటువంటి దొడ్డు బియ్యంతో మేము కొంత ఇబ్బంది పడ్డాం, కానీ సన్న బియ్యం వల్ల మేమందరం కూడా సంతోషంగా తీ భోజనం చేయడం జరుగుతుందని చెప్పారు. వారింట్లో సుమారు ఏడుగురు, మనిషికి ఆరు కిలోల లెక్క నలభై నలభై రెండు కిలోలు ఈరోజు వారికి చేరడం, వారు ఎంతో సంతోషంగా ఉండడం కూడా మేము వారి ముఖంలో చిరునవ్వును చూడడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి బా బాబురావు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు.